ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వెంకటగిరి మున్సిపాలిటీలోని లోతట్టు ప్రాంతాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. వర్షాలు అధికమైతే లోతట్టు ప్రాంతాల్లో నివాసముంటున్న వారందరికీ పునరావాసం కల్పించి అవసరమైన మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని అధికారులకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. కైవల్య నదికి ఇరువైపులా రక్షక గోడలను ఏర్పాటు చేయనున్నామని ఇరిగేషన్ అధికారులు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకొచ్చారు. ఈ రక్షక గోడలను ప్రజలకు ఉపయోగపడేలా రోడ్డు మార్గాలను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఇరిగేషన్ అధికారులకు తెలిపారు. వర్షాలకు ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, నాతో పాటు అధికారులు అందుబాటులో ఉంటూ పనిచేస్తారన్నారు. వెంకటగిరిలో డయాలసిస్ కేంద్రం మంజూరైందని, త్వరలోనే ప్రారంభం జరుగుతుందని, ఈ కేంద్రమును మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి సత్యకుమార్ కు ప్రత్యేక అభినందనలన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఇరిగేషన్ అధికారులు Babu, Bhupathi, commissioner Venkataramareddy, sanitary inspector Ramarao, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు Manku Anand, AMC chairman Punigoti Viswanatham, Lalapeta society అధ్యక్షులు గొల్లగుంట వెంకటముని, కూటమి నాయకులు ఉన్నారు.
అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొంచెం ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కండలేరులో కూడా మనకి 68 టీఎంసీ కెపాసిటీ అయితే ఎప్పుడు కూడా మనం 60 పైన పెట్టలా. గతంలో 20, 21లో మాత్రం 60 టీఎంసీ పెట్టాం. ఈరోజు దానిలో 61 టీఎంసీ వచ్చింది. అయితే నిన్నటి నుంచి కొంత నీటిని చెన్నైకి ఒక 500 క్యూసెక్లు, ఇటు సర్వేపల్లి ప్రాంతానికి ఒక 350 క్యూసెక్లు కూడా వదలడం జరిగింది. ఎందుకంటే ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని నీళ్లు తగ్గించేదానికోసం ఈ ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాను. డయాలసిస్ సెంటరు కావాలని చెప్పని కూడా గతంలో చెప్పున్నా, లెటర్ పెట్టా, ముఖ్యమంత్రితో మాట్లాడా. అయితే ఇప్పుడు శాంక్షన్ అయిన దానిలో మంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆయనకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఏ నెల్లూరుకో తిరుపతికో పోయి చాలా అవస్థలు పడేవాళ్ళు. త్వరలోనే మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంక రోగులు ఎక్కడికి పోవాల్సిన అవసరం ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మున్సిపాలిటీకి వెళ్తారు. మున్సిపాలిటీ
సేమ్ ఈ సప్రా మాదిర ఆ సప్రా కానీ వేసేస్తే
బాబు ఆశ్రమం కాడి నుంచి.
దానివల్ల కూడా బాగుంది.
ఫ్లోటింగ్ చాలా తగ్గిపోతుంది.
ఇంకోటి అటు వారం అవసరం, ఇది ఇటు వారం కంటే కూడా టౌన్ అటు వారం ఉంది కాబట్టి మొత్తం వాళ్ళు కట్టి రోడ్ లాగా ఏర్పరచుకుంటే ఫస్ట్ క్లాస్ అయిన అసలు ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గిపోతుంది.
రోడ్డు వాళ్ళు వాళ్ళకి ఏ రకంగా ఇచ్చినారు డిపిఆర్, వీళ్ళకి ఏ రకంగా ఇచ్చినారు?
డిపిఆర్లు ఏంటంటే ఇప్పుడు మనకు పూర్తి ఫ్లడ్ వచ్చినప్పుడు ఇటు ఒక 50 అటు ఒక 50 మొత్తం 150 200 అడుగులు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు మనకి రివర్ ఉండేది వచ్చి ఇక్కడ 50 మీటర్లే, ఆడొచ్చి పాత బస్ స్టాండ్ కాడ 30 మీటర్లు ఉంది. దానికి ఏంటంటే 50 కంటిన్యూస్గా తీసుకోండి అన్నారు. అంటే దానికే సరిపోతుంది. ఇంకా తీసుకోవాలంటే ఇంకా బిల్డింగ్స్ అవన్నీ తీసుకోవాలి.
ఇప్పుడు 30 మొత్తం ఉండేది అంతేనా?
పాత సార్ పాత బస్ స్టాండ్ కాడ బ్రిడ్జి కాడ 30 మీటర్లు ఉంది సార్, ఇక్కడ వచ్చి 50 మీటర్లు ఉంది ఒరిజినల్ ఏరు. అందుకని ఎస్సీ గారు ఏమన్నంటే 50 తగ్గకుండా పెట్టమన్నారు, 50 పెట్టమన్నారు.
50 50
పెట్టుకొని వాల్స్ తీసేసుకునేసి మేమేంటంటే డ్రైనేజెస్ని వేరు చేయండి సార్, డ్రైనేజెస్ వేరు చేయకపోతే ప్రాబ్లం అవుతుందని చెప్పాం.
మన బ్రిడ్జి కాడ ఎమ్మెల్యే గారు
అంటే ఈ వారం ఆ వారం ఒక 4-4 మీటర్లు ఆ 50లో రైన్ నీళ్లు, రెయిన్ వాటర్ నీళ్ళు వెళ్ళిపోవాలా, అవి దీనిలో అవి సార్ అవి వేరు,
ఫ్రీ అవి కూడా పెద్ద కాలువలు.
4 మీటర్లు, 4 12 అడుగులు.
అవి కానీ వేరు చేయకుండా దీనిలోకి పెడితే ఏట్లో నీళ్లు రివర్స్ దంతాయి,
సార్ అవి అమృతలో వస్తాయి సార్, అమృతలో వస్తాయి సార్.
అవును,
ఆ చివరి నుంచి అమృతలో వస్తాయి సార్.
అమృతలో వస్తాయి సార్ చెప్పున్నారు, పెట్టున్నారంట.
మనకు అమృత స్వచ్ఛ భారత్ మిషన్ కింద వస్తాయి సార్.
సైడ్ డ్రైవ్ సార్.
ఆడ కుమ్మరిగుంట దగ్గర వచ్చేసి మనకి ఎస్టీపీ కడుతున్నారు సార్, దానికి కనెక్షన్ ఇస్తారు. డైరెక్ట్ తీసుకుపోయి ఆ ట్రీట్మెంట్ అయ్యి వెళ్ళిపోతాయి సార్.
ఇది వచ్చినా కూడా మనం చేంజెస్ చేసుకోవచ్చు సార్, ఏం అవసరం అయితే. అవి ఇటువంటి చోట్ల బ్రిడ్జెస్ కూడా అడిగాం సార్, కాంపాళెం కాడ ప్లస్ ఏడ కూడా గోడలు కట్టేసి వదిలేస్తే కుదరదు కదా, ఆ బ్రిడ్జ్ కూడా మన డిపిఆర్లోనే పెట్టమన్నారు.
రెండు సైడ్లు తీసుకుపోయి దానికి కనెక్షన్.
ఇది ఆ హైట్
సప్రా కాకుండా
మనకు పక్క ఇవన్నీ నిండుతాయి. నా గుడ్లేరు ఇంకా సరిగా రాలా, ఇంకా స్టార్ట్ కాల.
అసలు స్టార్ట్ కాదు, పెడుతున్నాము కోనమల్లేశ్వర కోన
అది కానీ స్టార్ట్ అయిందంటే నువ్వు సగం చెరువులు నిండిపోతాయి మనకి.
సార్. మనకు వచ్చేది ఏపేడు ఏరియా నుంచి విద్యాగుంట సైడ్ నుంచి కూడా చెక్ డ్యామ్ నిండినాయి.
107 చెరువులు. అది
అవి వస్తున్నాయి. చెరువులు నిండాల. చెరువులు అయితే మన్యాగుంట, చిలికంపాడే సార్ ఇవి వచ్చేది. ఒడ్డేరికి మన 40-50 చెరువులు కలిగి అవి 10%
మన కండలేరు కూడా పైన అంటే ఇది విజయవాడ సోమశిల, సోమశిల నుంచి కండలేరు.
సార్. ఒక 3 ఫీట్ పోతుంది. ఇంకొక 2 అవర్స్ పోతుంది.
వాన పడితే రేజ్ అవుతుంది.
అదే పెరుగుతూ ఉంటాయి, ఇట్లా ఆగి వస్తూ ఉంటాయి.